eroje budavaram sayantram 6 datinatharuvatha కేవలం ఈ ఒక్క దీపాన్ని వెలిగించి అక్కడ పెట్టండి. అలానే ఆ deepamlo ఇప్పుడు నేను చెప్పబోయేది ఒక్కటి వేస్తే చాలు, సకల సమస్యలు అనేవి తొలగిపోయి అష్టైశ్వర్యాలు అనేవి కలుగుతాయి. మీ యొక్క సమస్యల నుండి ఎలా బయటపడాలి అని సతమతమవుతుంటే ఈ దీపం మీకు ఎంతగానో ఉపయోగపడుతుంది. ఎంతో శక్తివంతమైనటువంటి దీపం. మనం సహజంగా ప్రతిరోజు కూడా పూజ గదిలో దీపాన్ని వెలిగిస్తూ ఉంటాము. కొంతమందికి ప్రతిరోజు దీపం వెలిగించడం వీలు కాకపోవచ్చు. అలాంటి వారు అయినా సరే ఈరోజు సాయంకాలం 6 దాటిన తరువాత ఈ దీపాన్ని వెలిగించి చూడండి. తప్పకుండా మీ యొక్క సమస్యలకి పరిష్కారం అనేది దొరుకుతుంది. అలానే మనలో చాలామంది ఎంతో కష్టపడి డబ్బుని సంపాదిస్తారు. ఎన్నో ఆశలతో డబ్బుని అంటే నెల జీతాన్ని తీసుకొని ఇంటికి వస్తారు. కానీ వారికి తెలియకుండానే ఆ డబ్బు అనేది వృధా ఖర్చు అయిపోతూ ఉంటుంది. ఖర్చు పెట్టేటప్పుడు మనకు అనిపించదు అది వృధా ఖర్చు అని, కానీ ఖర్చు పెట్టిన తర్వాత అనిపిస్తుంది మనం పెట్టిందంతా వృధా ఖర్చు అని. మళ్ళీ మనకు అత్యవసరానికి డబ్బు అనేది ఉండదు. అప్పుడు తెలుస్తుంది మనం ఇంతకు ముందు పెట్టింది అనవసరమైన ఖర్చు, ఇప్పుడు మన ముందుంది అత్యవసరమైన పరిస్థితి. కానీ ఈ పరిస్థితికి తగినట్టుగా సంపాదన లేదు, డబ్బు లేదు అని. అయితే ఇలా జరగడానికి కారణం అనేది మన ఇంట్లో ఉన్న నెగిటివిటీ. ఖచ్చితంగా అదే కారణం. మన కంటికి కనిపించని ఒక దుష్ట శక్తి, చెడు గాలి. ఈ గాలి వల్లే మన ఇంట్లో ఉన్న సంపాదన మొత్తం కూడా బయటికి వెళ్ళిపోతుంది, అనవసరంగా ఖర్చు అయిపోతూ ఉంటుంది. మనం ఎంత ఖర్చు పెట్టొద్దు అన్నా సరే మన మనస్సు ఖర్చు పెట్టడం వైపే మల్లుతుంది. ఇలా మన ఇంట్లో ఉన్న నెగిటివిటీ మన పైన ఆ నెగిటివ్ ఎనర్జీ పడినప్పుడు మనం ఏం చేస్తున్నామో అర్థం కాదు. అలాంటి సమయంలోనే మనం ధనాన్ని ఎక్కువగా లాస్ అవ్వడం జరుగుతుంది. అది ఒక్కటే కాకుండా ఇంట్లో అనేక రకాల సమస్యలు అనేవి తలెత్తుతూ ఉంటాయి. భార్యాభర్తల మధ్య గొడవలు అనేవి వస్తూ ఉంటాయి. పదే పదే గొడవలు పడుతూ ఉంటారు. చీటికి మాటికి ఎందుకు గొడవ పడుతున్నారో అర్థం కాదు. మనం గొడవలోకి దిగినప్పుడు ఆ గొడవ చిన్నదే అనిపిస్తుంది, కానీ మొదలయ్యాకే అర్థమవుతుంది అది ఎంత పెద్ద గొడవ అనేది. అలా అనవసరంగా ఎన్నో గొడవలు వస్తూ ఉంటాయి. నిజానికి చెప్పాలి అంటే 99% గొడవలు అనేవి ఆర్థిక పరమైనటువంటి సమస్యలతోనే మొదలవుతాయి. అంటే డబ్బు లేకపోవడం వల్లే గొడవలు అనేవి ఎక్కువగా వస్తూ ఉంటాయి అని మనం గుర్తుంచుకోవాల్సిన విషయం. డబ్బు సంపాదిస్తలేరు అనో, లేదా సంపాదించిన డబ్బుని కూడబెడతలేరనో, లేదా వృధా ఖర్చులు చేస్తున్నారు అనో, లేక మీ పనిలో అపజయం కలిగింది అనో, లేకపోతే మీకు ఉద్యోగం రావట్లేదు అనో, ఇలా ఏ కారణం చూసుకున్నా డబ్బుతోనే ముడిపడి ఉంటుంది. కాబట్టి 99 మంది కూడా మనకు డబ్బు పరంగానే గొడవలు పెట్టుకున్నట్టు మనం చెప్పుకోదగిన విషయం. అందుకే ఆర్థిక స్థితి అనేది బాగుంటే మనకు ఎలాంటి సమస్య దరి చేరదు. అలానే గ్రహాలు అనేవి మనకు అనుకూలిస్తే అన్ని పనుల్లో విజయం కలుగుతుంది. అంతేకాకుండా మన ఇంట్లో వారిపైన, మన ఇంటిపైన నెగిటివ్ ఎనర్జీ అంటే దుష్టశక్తి అనేది లేకపోతే ఇక మనకు తిరుగుండదు అని చెప్పుకోవచ్చు. అయితే ఆ దుష్టశక్తి అనేది మన కంటికి కనిపించదు, కానీ ఇలాంటి సమస్యలను తెచ్చిపెడుతుంది. ఇలాంటి సమస్యలు ఉన్నాయి అంటే చాలు, ఇక మీరు ఆలస్యం చేయకుండా ఏదో ఒక చర్యని తీసుకోవాల్సి ఉంటుంది. అంటే మనం ఏదైనా చిన్న చిన్న పరిహారాలు చేసి ఈ యొక్క సమస్య నుండి బయటకి రావాలా మంచిది. అయితే ఈరోజు సాయంత్రం 6 దాటిన తర్వాత దీపంలో ఇది వేసి వెలిగించడం వల్ల మన కంటికి కనిపించని దుష్టశక్తి అనేది ఇంట్లో నుండి తక్షణం వెళ్ళిపోవడం జరుగుతుంది. సహజంగా మనం దీపానికి ఎంత ప్రాముఖ్యత ఇస్తామో మన అందరికీ తెలిసినదే. దీపం అంటే ఎంతో మంచి మేలును చేస్తుంది. అలానే ఎంతటి నెగిటివిటీనైనా సరే ఇంట్లో నుండి పారద్రోలేలా చేస్తుంది. దీపం నుండి వచ్చే పొగ అనేది ఆరోగ్యానికి మేలు చేస్తుంది. దీపం అనేది ఒక్కొక్క రకంగా ఉంటుంది. అంటే మనం ఒక్కొక్క రకమైన దీపాన్ని వెలిగించినప్పుడు ఒక్కొక్క రకమైనటువంటి ఫలితాలు మనకు కలగడం జరుగుతుంది. అంటే ఉప్పు దీపాన్ని వెలిగిస్తే లక్ష్మీదేవతకి ఎంతో ఇష్టం. ఆ ఉప్పు దీపాన్నే ఐశ్వర్య దీపం అంటారు. ఆ ఉప్పు దీపాన్ని వెలిగించడం వల్ల ఐశ్వర్య వృద్ధి జరుగుతుంది అని మనమంతా నమ్ముతూ ఉంటాము. అలానే నువ్వుల నూనెతో దీపాన్ని వెలిగిస్తే శని బాధలు తొలగుతాయి అని, ఆవాల నూనెతో దీపాన్ని వెలిగిస్తే సమస్యలు పోతాయి అని, అలానే కొబ్బరి నూనెతో దీపాన్ని వెలిగిస్తే ఇంట్లో ఉన్న దరిద్రం పోతుంది అని మనం నమ్ముతాము. అంతేకాకుండా సుగంధంతో కలిగిన దీపాన్ని వెలిగిస్తే ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి వస్తుంది అని కూడా మనం నమ్ముతాము. అయితే ఈరోజు సాయంత్రం 6 దాటిన తర్వాత దీపంలో ఏది వేసి వెలిగించాలి, ఎక్కడ ఉంచాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఒక 2 మట్టి ప్రమిదలను తీసుకోండి. గుర్తుపెట్టుకోండి, ఈ యొక్క పరిహారం అనేది అంటే ఈ యొక్క దీపాన్ని మనం ఈరోజు సాయంత్రం 6 దాటిన తర్వాత మాత్రమే చెయ్యాలి. ఎందుకంటే ఆ గడియల్లోనే మనకు లక్ష్మీదేవి ఇంట్లోకి రావడానికి, దరిద్ర దేవత బయటికి వెళ్ళడానికి ఎంతో మంచిగా ఉపయోగపడుతుంది. అందుకే సాయంత్రం 6 దాటిన తర్వాత మాత్రమే దీపాన్ని వెలిగించండి. అయితే 2 మట్టి ప్రమిదలను తీసుకోండి. అందులో కొబ్బరి నూనెను వేయండి. మీ దగ్గర కొబ్బరి నూనె అందుబాటులో లేకపోతే గనక ఆవాల నూనెను కానీ నువ్వుల నూనెను కానీ వేయవచ్చు. ఆ deepamlo కొంచెం ఒక చుక్క జాస్మిన్ ఆయిల్ని కానీ లేదా జవ్వారి ఆయిల్ని కానీ వెయ్యాలి. అవేవి మీకు అందుబాటులో లేకపోతే జవ్వారి పౌడర్ని కూడా మీరు deepamlo వేయవచ్చు. అయితే అది కూడా అందుబాటులో లేకపోతే వదిలేయండి. మీకు సువాసన భరితమైనవి ఏవైనా సరే అందుబాటులో ఉంటే ఆ deepamlo వెయ్యండి. అలానే ఆ deepamlo ఒక బిర్యానీ ఆకుని కూడా వెయ్యండి. అలా వేసిన దానిని హాల్లో ఉత్తర వైపుకి ఉండేలాగా దీపాన్ని చూసుకొని veliginchandi. హాల్ ఎక్కడైతే ఉంటుందో అక్కడ మీకు ఉత్తర దిశలో వెలిగించడానికి అంతగా సౌకర్యంగా అనిపించకపోతే మీరు ఏ ప్రదేశంలోనైనా సరే దీపాన్ని మీ ఎక్కడికెళ్ళి మీ హాల్లో ఉండాలి అంతే. మీ హాల్లో వచ్చేలాగా చూసుకొని దీపాన్ని veliginchandi. ఇలా చేయడం వల్ల భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరిగి ఇంట్లో ఉన్న జ్యేష్ఠాదేవి బయటికి వెళ్ళిపోయి లక్ష్మీదేవి ఇంట్లో స్థిరంగా నిలబడుతుంది. మీ కోరికలు అనేవి కూడా తీరిపోతాయి. deepamlo బిర్యానీ ఆకు వేయడం వల్ల ఖచ్చితంగా మీరు కోరినటువంటి కోరికలు తీరిపోవడం జరుగుతుంది. బిర్యానీ ఆకు అనేది మనకు ఎన్నో రకాలుగా ఉపయోగపడుతుంది. బిర్యానీ ఆకు పైన కోరికలు రాసి ప్రత్యేక రోజుల్లో కాలిస్తే గనుక ఆ కోరిక నెరవేరుతుంది అని మనం నమ్ముతూ ఉంటాము. అయితే ఈ దీపాన్ని ఈరోజు sayantram 6 దాటిన తర్వాత veliginchandi. ఇక ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. అలానే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టు అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు.